ఆర్ట్స్ కళాశాలలో ప్రిన్సిపల్ ఛాంబర్లో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆర్ట్స్ కాలేజ్ అనగానే ఉద్యమాలు, పోరాటాలు, నిరసనలు, పరిశోధనలు, చదువు, ఒక రంగుల ప్రపంచం లాంటి దృశ్యం ఆర్ట్స్ కాలేజీలో ఆవిష్కృతమవుతూ ఉంటుంది రోజు. ఇక్కడ విద్యార్థులు ఎంత గొప్పగా చదువుతారో, తెలంగాణ రాష్ట్రంలో ఏ పోటీ పరీక్షని ప్రభుత్వం నిర్వహించినా ఆ పోటీ పరీక్షలో ఎనభై శాతం ఉద్యోగాలు osmania university పిల్లలకు వస్తాయి, ఆర్ట్స్ కాలేజ్ పిల్లలకు వస్తాయి. గ్రూప్ వన్ అంటారా, గ్రూప్ టూ అంటారా, group three, group four, J L, D L, Telugu pandit, school assistant, ఇట్లా ఏ ఉద్యోగమైనా సరే ఆర్ట్స్ కాలేజీ విద్యార్థులు, osmania university విద్యార్థులు పొందుతూ ఉంటారు. అంటే దీని అర్థం ఇక్కడ చదివే విద్యార్థులు అద్భుతంగా చదువుతారని, గొప్పగా తమ ప్రతిభని వ్యక్తం చేస్తారని. రెండో వైపు ప్రపంచంలో, భారతదేశంలో ఏ అన్యాయం జరిగినా ఆర్ట్స్ కాలేజ్ మౌనంగా ఉండదు, తమ అసమ్మతిని ప్రకటిస్తూ ఉంటుంది. ఆర్ట్స్ కాలేజ్ అంటే తెలంగాణకి ప్రతిబింబం, రిప్లికా ఆఫ్ తెలంగాణ. ఉస్మానియా విశ్వవిద్యాలయానికి మాత్రమే ప్రతిబింబం కాదు, తెలంగాణకి ప్రతిబింబం. ఈ కళాశాల నిర్మాణం వెనుక కొన్ని వేల లక్షల ప్రాణాలు ఉన్నాయి. వారి చెమట ఉన్నది, వారి నెత్తురు ఉంది. ఈ భవనం నిర్మాణానికి రాళ్లను ఉపయోగించారు. వందల కిలోల బరువైన రాళ్లను ఎత్తి కార్మికులు ఏ యంత్రాలు లేని రోజుల్లో దీన్ని నిర్మాణం చేశారు. అలాంటి కళాశాల తెలంగాణ ప్రజల కళల సౌధం ఇది. కళ లాంటిది, కళ లాంటిది. అలాంటి కళాశాలలో ప్రిన్సిపాల్ ఛాంబర్లో ఇవాళ ఒక దృశ్యం మీ ముందు ఆవిష్కృతమవుతూ ఉంది. ఈ దృశ్యం అక్షరాభ్యాసం. నిజంగా అక్షరాభ్యాసం ఎక్కడ జరగాలి? అక్షరాలు పురివిప్పి నాట్యం చేసే చోట అక్షరాభ్యాసం నడవాలి. ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీలో అక్షరాభ్యాసం నడుస్తూ ఉంది. ఎవరైనా సరే అక్షరాలు నేర్చుకోవటం ఎక్కడ అంటే గురువు దగ్గర, ఎక్కడ అంటే విద్యాలయం. ఇవాళ ఈనాడు ఎడిటోరియల్లో యాదృచ్ఛికం కావచ్చు, విద్య గురించి రాశారు. చాలా అద్భుతమైన ఎడిటోరియల్ రాశారు ఈనాడు పత్రిక. ఆ ఎడిటోరియల్లో విద్యాలయాలు, గ్రంథాలయాల ఆవశ్యకత ఈరోజు మన సమాజంలో ఎంతగా ఉంది అని వివరిస్తూ రాశారు. ఎంత గొప్ప భవనాలు నిర్మాణం చేసుకున్నా ఆ భవనం ఫలానా వ్యక్తిది అంటారు.
కానీ గ్రంథాలయాలు విద్యాలయాలు నిర్మాణం చేస్తే ఫలానా వ్యక్తిది అనరు, అది విద్యాలయము అంటారు, అది గ్రంథాలయము అంటారు. ఎంత కట్టించినా ఇది నిజామాలయం అనరు, ఆర్ట్స్ కాలేజీ ఆర్ట్స్ కాలేజీ అని అంటారు. కనుక అలాంటి విద్యాలయంలో ప్రాణహిత ఈ పేరే తెలంగాణకి ఒక అద్భుతం, ఈ పేరే తెలంగాణకి కవి సమయం. ఈ పేరు తెలంగాణ జీవితంలో, పోరాటంలో, ఆరాటంలో ముడిపడి ఉన్నది. ప్రాణహిత ఒక నది మాత్రమే కాదు, ప్రాణహిత ఒక కళాత్మక వ్యక్తీకరణ. ఈ అమ్మాయి పేరు ప్రాణహిత. వాళ్ళ అమ్మా నాన్న రఘు మంచి జర్నలిస్టు, మధుమిత ప్రాణహిత తల్లి. రఘు మధుమిత వీరిద్దరికీ పుట్టిన ఈ బిడ్డ ప్రాణహిత ఇంత మంచి పేరు పెట్టుకున్నారు. పేరులో ఏముంది అంటారు కదా, పేరులో కూడా ఉంటుంది. పేరులో భావజాలం ఉంటుంది, పేరులో భాష ఉంటుంది, పేరులో వ్యక్తీకరణ ఉంటుంది. కనుక ప్రకృతి సంబంధమైన పేర్లు పెట్టడం పిల్లలకి చాలా అవసరం, అనివార్యం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఇద్దరిలో ఒకరు వెంకన్న, వెంకటేశ్వర్లు, వెంకటస్వామి, ప్రతి ఇద్దరిలో ఒకరు ఉంటారు. తెలంగాణలో యాదగిరి, నరసింహ ఉంటాయి. దేవుళ్ళ పేరు పెట్టుకోవచ్చు వారి వారి ఇష్టాల మీద. కానీ పిల్లలకి పసి వయసులో ఉంటారు కనుక వాళ్ళు నేర్చుకోవడానికి, వాళ్ళు ఆలోచించడానికి వారి పేరు కూడా ఒక ప్రధానమైన భాగం అవుతుంది. ఒక వెన్నెల, ఒక చంద్రుడు, ఒక సూర్యుడు, ఒక ప్రకృతి, ఒక నది, ఒక గోదావరి, ఒక ప్రాణహిత, ఒక కృష్ణ, ఇలా ప్రాకృతిక సంబంధ సౌందర్యాన్ని పేరులో పెట్టడం. ఈ ప్రాణహితకి ఈ అక్షరాన్ని ఈ అక్షరాన్ని నేర్పించే, ప్రారంభించే అవకాశాన్ని నాకు కలిగించారు రఘు మధుమిత దంపతులు. అదేవిధంగా రఘు వాళ్ళ అమ్మగారు నీలమ్మ గారు కూడా వచ్చారు ఇక్కడికి. నీలమ్మ గారు రఘు గారికి అక్షరాభ్యాసం ఎక్కడ చేయించారో నాకు తెలియదు, చేయించలేదు అంటున్నారు రఘు.
చేయించలేదు సార్. కాదు.
నిజమే, మాకెక్కడ అక్షరాభ్యాసం ఉంటుంది మా జీవితాలకి, మా కుటుంబాలకి. అట్టడుగు సామాజిక వర్గాల నుంచి వచ్చి కూలీనాలు చేసుకునే మా తల్లిదండ్రులు మమ్మల్ని బడికి పంపించడమే చాలా కష్టం. కనుక నేరుగా బడికి వెళ్ళి దిద్దటమే ఉంటుంది. కనుక నేనైనా అక్షరాభ్యాసం అనేది బడిలోనే నేర్చుకున్నాను, రఘు అయినా బడిలోనే నేర్చుకున్నాడు. ఇక్కడున్న చాలామంది తెలంగాణలో, భారతదేశంలో చాలామంది నేరుగా బడి దగ్గరికి వెళ్తారు. ఇటీవలి కాలంలో పెరిగింది అక్షరాభ్యాసం. ప్రతి గ్రామంలో, ప్రతి చోట అందుబాటులో ఉన్న ఎవరి చేతనైనా అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు. అంబేద్కర్ అంబేద్కర్ బడిలోకే రానివ్వలేదు అంబేద్కర్ను. కనుక అక్షరాభ్యాసం బ్రాహ్మణుడు చేసే అవకాశం లేదు. పూలేకు అక్షరాభ్యాసం బ్రాహ్మణుడు చేసే అవకాశం లేదు. కార్ల్ మార్క్స్ అక్షరాభ్యాసం బ్రాహ్మణుడు చేసే అవకాశం లేదు, ఆయన జర్మన్లో పుట్టాడు కనుక. ఎంతమంది అయినా పేరు చెప్పుకోండి. ఈ ప్రపంచంలో మేధావులైన వాళ్ళు ఐన్స్టీన్, పెద్ద పెద్ద సైంటిస్టులు అయిన వాళ్ళు డార్విన్, ఎవ్వరికీ బ్రాహ్మణుడు అక్షరాభ్యాసం చేయించలేదు. నేను ఈ విషయం మాట్లాడుతున్నానంటే బ్రాహ్మణులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నానని కాదు, భావజాలానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నానని అర్థం చేసుకోండి. కనుక అక్షరాభ్యాసం ఎక్కడ జరగాలి, దాన్ని బట్టి మన చదువు ఉండదు, పిల్లల భవిష్యత్తు ఉండదు. వాళ్ళు రేపు భవిష్యత్తులో చుట్టూ ఉండే వాతావరణాన్ని, చుట్టూ ఉండే సామాజిక నిర్మాణం, నేర్పే చదువు, పంతులు, వీళ్ళని బట్టి వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. మేమందరం ఇవాళ ఇంత దూరం వచ్చామంటే రఘు ఒక మంచి జర్నలిస్ట్గా పనిచేస్తున్నాడు కనుక ప్రాణహితకి ఈ సందర్భంలో ఆర్ట్స్ కాలేజీ వేదికగా, ఆర్ట్స్ కాలేజ్ అంటే కళలు అని అర్థం, నిజానికి ఆ రోజుల్లో కళల కోసం పెట్టిన కాలేజీ. ఈ కళాత్మకమైన కాలేజీలో ప్రాణహిత అనే పేరు కలిగిన ఒక కళాత్మక ప్రాకృతిక ఈ బంగారు తల్లి, ఈ చిట్టి తల్లి ఇవాళ అక్షరాలు నేర్చుకున్నది. ఖచ్చితంగా ఈ చిట్టి తల్లి భవిష్యత్తులో గొప్పగా రూపొందాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళొకసారి రఘు మధుమిత దంపతులకి, వాళ్ళమ్మ నీలమ్మకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.